Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో బెండకాయలు తొలి కోత కోస్తున్నాను. కోద్దాం రండి. బెండకాయలు ఎక్కడో ఒక చెట్టుకి కాయలు కొద్దిగా పెద్ద అయినాయి. ఈ చేతులకి గ్లౌజులు వేసుకొని కొయ్యాలి బెండకాయలు, లేకపోతే ఆ నూగు వల్ల చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి కదా, అవి చేతుల నిండా గుచ్చుకొని జల వస్తుంది. అందుకని గ్లౌజులు వేసుకొని కోస్తున్నాను. ఎక్కడన్నా ఒక చెట్టుకు మాత్రం కాయలు ఉన్నాయి. కాయ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు బెండకాయలు వేసి 45 రోజులు అయింది. 45 రోజులకి ఇవాళే ఫస్ట్ కోత కోస్తున్నాను. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. బెండకాయ మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా రోజు మార్చి రోజు కొయ్యాలి బెండకాయలు. ఇవాళ కోసాం కదా, మళ్ళీ ఎల్లుండి మొత్తం 30 సెంట్లు కోసిన తర్వాత 3 నుండి 4 కిలోల దాకా అవుతాయి బెండకాయలు. ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా అయినాయి. Thanks for watching.